No more discussion.
ఏంటి మరి? No more discussions.
Only tell me, ask, you are the coming or not coming, tell.
You one go and come. You only.
నేను వెళ్ళేసి రావాలి. నువ్వు రావు.
రాను.
పిచ్చోనా నేను? పిచ్చోనా చెప్పు? కొట్టుకొని చావాలనా నేను నీ వల్ల? ఎన్ని రోజులు నేను కొట్టుకోవాలి? ఇవన్నీ నొప్పి అవుతుంది నాకు. కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతున్నా నేను నీ వల్ల. మెంటల్ లేపకు నందు. ఆడపిల్ల నువ్వు మంచి క్యూట్గా ఉంటేనే అందం. ఆడపిల్ల అందానికి అందం అంటారు, అర్థమవుతుందా?
ఉండాలిలా తట్టుకోవడం కాదే నా వల్ల వయ్యారి.
వస్తావా రావా? ఇది ఒక్కటే చెప్పు నాకు.
నేను రాను, రాను.
రావు?
రాను.
నేనే తీసుకెళ్తా. నువ్వు ఎందుకంటే నీతో సాయంత్రం నేను రిటర్న్ వచ్చిన తర్వాత నీతో లొల్లి నాకు వద్దు అంటే, సరే నేను వస్తలేను, నువ్వు ఎట్లా ఒక్కనివే ఎట్లా వెళ్తావు అని చెప్పి నాతో లొల్లి పెట్టుకుంటావు. చెప్తున్నా కదా.
ఐరన్ చేసుకోలే షర్ట్.
ఐరనా? ఇంకెక్కడ ఐరన్? పెళ్ళాం ఉన్నా కూడా ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
అర్థమవుతుందా? నువ్వు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే అవుతుంది.
వామ్మో, ఈయనేంద్ర బాబు.
చెప్పు నందు, ఎందుకు ఇంత బాధ పెడుతున్నావు?
కాదు బావా, ఇప్పుడు నువ్వు ఒక్కనే పోతే ఏమైనా ప్రాబ్లం ఉందా నీకు చెప్పు.
ఎన్ని రోజులు నేను ఇంత బాధ పడుకొని బతకాలి నీ వల్ల?
ఎవరేమంటారు నిన్ను?
నీ వల్ల దోస్తులు పోయిర్రు, నా ఫ్యామిలీ పోయింది, నా రిలేషన్ పోయిర్రు, బికాజ్ అన్నీ సింగిల్గా ఉండిపోయినా లాస్ట్కి.
నువ్వా? నువ్వు ఎందుకు ఇట్లా చేస్తావు అసలు? ఒక చిన్న ఫంక్షన్ కి కూడా రాకపోతే ఇంత ఘోరంగా తెగ.
కానీ నువ్వు అన్నిట్లా నువ్వు ముందుకుంటలేవు, అన్నీ వెనకకే, లోపలనే ఇంట్లోనే ఉండిపోతున్నావు. నాకు ఒకటే చెప్పు, నువ్వు నాకు సతాయించడం నాకు నచ్చలేదు.
ఈ ఎండలో రాను బావా నేను. నువ్వేమన్నా అనుకో, నేను రాను పో.
ఏ, నువ్వు ఎట్లా రాకు, నేను కూడా చూస్తా. నీ చీర ఏడుంది చెప్పు. ఇప్పుడు నీకు చీర కట్టించి మరీ తీసుకోపోతా, ఏమనుకుంటున్నావు? చీర కట్టుకొనే నేను తీసుకెళ్తా.
వద్దు, రాను.
వద్దా?
రాను.
ఇష్టం లేదా ఏంది? మా వాళ్ళు అంటే నీకు అసలు ఇష్టమే లేదా?
నాకు ఇష్టమే.
అరే నేనంటే ఆడ ప్రాణాలు ఇచ్చేటోళ్ళు ఉన్నారు నా మరదల్స్, ఛీ, మా వాళ్ళు అందరూ.
పో మరి, అది వాళ్ళ కోసం పో.
ఆ?
పో, వాళ్ళ కోసం పో.
వాళ్ళ కోసం.
పో.